హాయ్ అండి. ఇవాళ అయితే మనము పట్టు సెక్షన్లోకి వచ్చామండి. semi కంచి పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంటాయి మీకు. న్యూ డిజైన్స్ అండి. న్యూ న్యూ కలెక్షన్ వచ్చింది. శారీస్ ఇవంతా ఈ విధంగా వస్తాయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీరు ఇందులో ఏ శారీ తీసుకున్నా 2500 మాత్రమేనండి. ఇది బయట మార్కెట్ ప్రైస్ వచ్చేపాటికి మీకు 4500 అలా సేల్ చేస్తున్నారు. బట్ మన తిరుమల మార్కెటింగ్ లో మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అండ్ మన ఛానల్ వ్యూవర్స్ కోసం మనము ఓన్లీ 2500 లోనే సేల్ చేస్తున్నాము. పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. ముహూర్తాలు అయితే ఫిబ్రవరి నెలలో స్టార్ట్ అవుతుంది. బట్ మనం బ్లౌజ్ అది కస్టమైజేషన్ చేయించుకోవాలి కదండి. బ్లౌజ్ వర్క్ కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇవన్నీ వన్ బై వన్ చూపిస్తాను, వెయిట్ చేయండి. ఒకటి శాంపుల్ చూపిస్తానండి. ఇది క్లాత్ వచ్చేప్పటికి మీకు ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ అంతా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ పైన బూటాస్ వస్తుందండి. ఇలా ఫ్లోరల్ బూటాస్ వస్తాయి. కలర్ కాంబినేషన్ అయితే ఇది మస్టర్డ్ ఎల్లో అంటారు. Mustard colour, dark mustard colour కి రాణి కాంబినేషన్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేపాటికి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా పళ్ళు అంతా రిచ్ పళ్ళు తోటి కాపర్ అది జరీ వీవింగ్ వస్తుందండి. కాపర్ కాదు, జరీ వీవింగ్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మీరు వర్క్ చేయించుకోవడానికి కానీ కస్టమైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ విధంగా వస్తాయి. ఇది మీకు బయట 5000 6000 సేల్ చేస్తారండి. 2500కే పెడుతున్నానండి. ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ విధంగా వస్తాయి. ఇందులో అన్ని కలర్స్ అన్ని చూపిస్తానండి. ఒక నిమిషం. ఇది వచ్చేపాటికి మీకు వింటేజ్ కలెక్షన్ వస్తుందండి. ఇప్పుడంతా ట్రెండ్ నడుస్తుంది. శారీ బాడీ అంతా మీకు వింటేజ్ కలెక్షన్ విత్ బార్డర్ వచ్చేపాటికి గ్యాప్ బార్డర్ లో మీనాకారి వర్క్ వస్తుంది. చిన్న డిజైన్, చిన్న బార్డర్ అడుగుతారు కదండి చాలా మంది, సో అలా వస్తుంది. యాక్చువల్ గా ఈ మధ్య చిన్న బార్డర్ దొరకట్లేదు. ఇదైతే ఎవరు మిస్ చేసుకోకండి. మంచి ప్యారెట్ గ్రీన్ కి మీకు రాణి కాంబినేషన్ బార్డర్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్టే వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేపాటికి మీకు డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుందండి. బాటిల్ గ్రీన్ కి రాణి పింక్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ బాడీ అంతా ఇలా బుటాస్, ఫ్లోరల్ బుటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేపాటికి మీకు టిష్యూ వస్తుందండి. Tissue base కంచి పట్టులోనే మీకు టిష్యూ బేస్ వస్తుంది. వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఓన్లీ 500 గ్రామ్స్ బిలోనే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఇంకేదైనా ఇంకా మొత్తం పళ్ళు అవన్నీ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది. మీకు 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అంటే 100 రూపీస్ ఎక్స్ట్రా చార్జెస్ వస్తాయి. ఈ విధంగా వస్తాయి. చాలా బాగుంటాయండి ఇవి. ఇది రమా బ్లూకి సిల్వర్ జరీ వచ్చిందండి. కాపర్ అండ్ సిల్వర్ మిక్సింగ్ వస్తుంది వీవింగ్ బార్డర్. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ఇది వచ్చేపాటికి మీకు మస్టర్డ్ కలరే, డిజైన్ చాలా బాగుందండి. ఇలా కళాంజలి డిజైన్ వస్తుంది. ఇవన్నీ డిజైన్ వస్తుంది శారీ అంతా. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. చాలా బాగుంది డిజైన్ అయితే. మీకు డిజైన్ చూపించడానికి ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. శారీ అంతా ఇలా కళాంజలి డిజైన్ కడితే లుక్ చాలా బాగుంటదండి. ఎవరు మిస్ చేసుకోకండి. అందులో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మెరూన్ రెగ్యులర్, దీనికి మస్టర్డ్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇలా పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బాగుంటదండి, చాలా బాగుంటది. semi కంచి పట్టు శారీస్ అండి ఇవి. చాలా బాగుంటదండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇవి 2500 ఎక్కడా దొరకదండి. మన ఛానల్లో మాత్రమే ఈ ప్రైస్ వస్తుంది. మీకు 4500 పైనే ఉంటది. 2500కి ఎక్కడా దొరకదండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ విధంగా వస్తాయి. ఇది వింటేజ్ కలెక్షన్, ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి వింటేజ్ కలెక్షన్ లో. చూడండి, ఇదైతే రమా బ్లూ వస్తుంది అండ్ కొద్దిగా డార్క్ మెరూన్, ఇది మజంతా కలర్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు పార్ట్, బార్డర్ అండ్ పళ్ళు మజంతా కలర్ వస్తుంది. ఇందాక చూపించింది ఇది కొంచెం క్లాసీ లుక్ వస్తుందండి. ఇది తమిళనాడు కేరళ సైడ్ ఎక్కువ యూస్ చేస్తారు ఈ డిజైన్స్ లో. అలా ఉంటది. కొంచెం డిఫరెంట్ లుక్ కనపడాలి అనుకుంటే అలాంటివి తీసుకోవాలండి. ఇది చూడండి, ఇది కూడా కళాంజలి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా క్రాస్ లైన్స్ తోటి కళాంజలి డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేపాటికి ఇలా magenta combination, royal blue combination వస్తుంది. డార్క్ మజంతా అనుకుంటా అండి, డార్క్ మజంతా చాలా బాగుంటది. ఇవి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. మీకు ఒకవేళ ఆ శారీ ఓపెన్ చేసి చూపించమన్నా కూడా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో చూపిస్తామండి. ఈ విధంగా వస్తుంది. ఇది డార్క్ మజంతాకి green combination, all over body అంతా మీకు ఇట్లా బుటా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ లుక్ కనపడాలి అనుకుంటే ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది. అండ్ మళ్ళీ మస్టర్డ్, ఈ మస్టర్డ్ కలర్ ఎందుకు ఇన్ని ఉన్నాయంటే ఇది ఎక్కువ సేల్ అవుతుందండి మాకు, అందుకని ఇవి ఎక్కువ కలెక్షన్ చేయిస్తున్నాము. ఈ విధంగా అండ్ టిష్యూలోనే మీకు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఈ విధంగా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటదండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు 2500 మాత్రమేనండి. చూడండి, మస్టర్డ్ కలరే. ఈ కలర్ మాత్రం చాలా బాగా లుక్ చాలా బాగా కనిపిస్తుంది అండి. క్రాస్ లైన్స్ తోటి కళాంజలి డిజైన్ అండ్ మెరూన్ బార్డర్ అండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఓన్లీ 2500 మాత్రమే. ఇది semi కంచి పట్టులో పీచ్ కలర్ వస్తుందండి. చాలా బాగుంది. Brocade design, all over silver జరీతో వీవింగ్ ఇచ్చాడు. అండ్ బార్డర్ వచ్చేపాటికి మీకు మెరూన్ కలర్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇక వింటేజ్ కలెక్షన్ అండి. ఇప్పుడంతా ట్రెండ్ నడుస్తుంది వింటేజ్ కలెక్షన్ లో. ఇది కూడా మస్టర్డ్ కి డార్క్ మెరూన్ ఇచ్చాడు. ఈ విధంగా రాణి పింక్ అంటారు కదండి, రాణి మెరూన్ కలర్ అది. ఈ పట్టు చీరల్లో అదేదో కలర్స్ కొంచెం డిఫరెంట్ గా చెప్తారండి. ఇది వచ్చేపాటికి parrot green, light parrot green అండి. ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్ కి మీకు మెరూన్ కాంబినేషన్. వీడియోస్ లో వేరే కలర్స్ కనిపిస్తాయని చెప్తున్నాను. మీకు ఇవి ఏవైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వస్తున్న నంబర్ కి వాట్సాప్ చేయండి. మీకు అది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది వచ్చేపాటికి మీకు మంచి రేడియం కలర్ వస్తుందండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
Parrot green, royal blue.
parrot green కి Royal blue ఇచ్చాడండి. చాలా బాగుంది ఇది. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ ఎవరైనా కావాలి అనుకుంటే ఇవి సెలెక్ట్ చేసుకోండి. చాలా బాగుంది. ఇది టోటల్ వింటేజ్ కలెక్షన్ ఇస్తూ అండ్ మీకు కళాంజలి డిజైన్ మీనాకారి వర్క్ కూడా ఇచ్చాడండి. చాలా బాగుంది. ఓపెన్ చేస్తే చాలా బాగుంటది. వీడియో లెంత్ అవుతుందని నేను చేయట్లేదు. ఇది గ్రీన్ కి మజంతా కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది. మీకు అన్ని వీడియోలో చూపించడానికి అవ్వట్లేదండి. ఇదైతే ఇంకా పెళ్లి కూతుళ్ళకి చాలా బాగుంటదండి. క్రీమ్ కాంబినేషన్, బాదాం క్రీమ్ కాంబినేషన్ కి మెరూన్ బార్డరు, రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, వింటేజ్ పైనే మీకు మీనాకారి కళాంజలి డిజైన్ లో మీనాకారి ఈ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంటదండి ఇందులో. ఇంకా ఇది ఒకటి వింటేజ్ కలెక్షన్ లోనే ఇలా గ్యాప్ బార్డర్, మీనాకారి బూటా అండ్ వింటేజ్ కలెక్షన్ లో బూటా ఇచ్చాడు. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ కి రాణి పింక్ బార్డర్ అండి. ఇలాంటి వెరైటీస్ అన్ని మన ఛానల్లో చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నామండి. యాక్చువల్ గా అయితే ఇవి మీరు మాల్స్ కి వెళ్ళినా, బయట ఎక్కడ షాప్స్ కి వెళ్ళినా 4500 నుంచి 6000 పక్కాగా సేల్ చేస్తారండి. బట్ మన తిరుమల మార్కెటింగ్ లో, మన Vijaya premium collection లో మాత్రం 2500కే సేల్ చేస్తున్నాం. తిరుమల మార్కెటింగ్ అంటే మన షాప్ పేరండి. అది మేము ఫేస్బుక్ కి ఒక బ్రాండ్ లాగా పెట్టుకున్నాం. సో అందుకనే నేను Vijaya premium collection లో తిరుమల మార్కెటింగ్ అంటున్నారేంటి కొంతమంది మెసేజ్ చేశారు. అయితే మన షాప్ పేరు తిరుమల మార్కెటింగ్ అండి. సో అందుకని అలా చెప్తున్నాను. మన కస్టమర్స్ అండ్ మన వ్యూవర్స్ కోసం ఇది ఓన్లీ 2500 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అనుకుంటే 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. చాలా బాగుంటది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కి చాలా మంచి కలెక్షన్ అండ్ మీకు ఎవ్వరు ఊహించినటువంటి ప్రైస్ అండి, ఎవరు ఇవ్వనటువంటి ప్రైస్ మేము మీకు ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి న్యూ కలెక్షన్ కావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఎవరైనా మ్యారేజెస్ అలా ఉంటాయి కదండి, వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే మన వీడియోని ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తుంటారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you so much.